Hi viewers, welcome to our channel. ఈరోజు కాయగూరలు కొంచెం హార్వెస్ట్ చేసామండి. పుదీనాకు, అలాగే మామిడికాయలు 4 కోసాము, నేతి బీరకాయలు. ఇక్కడ చూస్తున్నారా, ఇవి చెట్టు చిక్కుళ్ళు అండి, కొంచెం వచ్చినాయి. ఇవి పొడుగు చిక్కుళ్ళు. మీకు చెప్పాను కదా, రైతు బజార్ నుంచి కాయలు తెచ్చినప్పుడు గింజలు నాటానండి. ఇవి పర్పుల్ కలర్ అండి చిక్కుళ్ళు. ఇంతకుముందు వీడియోలో మీరు చూశారు కదా, 4 రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి. ఇవి కణుపు చిక్కుళ్ళు అండి. చూడండి గింజ ఎంత బాగుందో, చక్కగా ముదిరిపోతున్నాయని అన్నీ కోసేసానండి. ఎంత బాగున్నాయో కదా 4 రకాల చిక్కుళ్ళు. అలాగే టబ్బులో మనం ములక్కాయలు పెట్టుకున్నాం, అవి కూడా వచ్చినాయి. వంకాయలు కొంచెం వచ్చినాయి, టమాటాలు కొద్దిగా వచ్చినాయి అండి. నేతి బీరకాయలు చూడండి 3 కాయలు, మామిడికాయలు కూడా 4 కాయలు కోసానండి. ఇవి మనం టెర్రస్ గార్డెన్లో పండించినటువంటి నాటు చిక్కుడుకాయలు. 4 కాకరకాయలు వచ్చినాయండి. ములక్కాయలు కూడా చూసారా, గ్రౌండ్లో ఉంది కదా చెట్టు, ఆ చెట్టు కాయలండి. బాగుంది కదా ఈ హార్వెస్ట్. సొరకాయ చూసారా, ఫస్ట్ సొరకాయ. Thank you. ఎలా.